Hello good morning friends, ఇలా సండే ఆదివారం చిన్న బ్లాగ్ చేద్దామని స్టార్ట్ చేసిన. ఈరోజు మావానికి స్కూల్ లేదు. ఇగో నేను డ్యూటీ ఇప్పుడే దిగి మావాని కటింగ్ తీసుకొని వచ్చిన. కటింగ్ తీసుకొని వచ్చి ప్లస్ కొన్ని మనం ఇంటికి మొన్న పొలం ఒడ్డెక్కడానికి అయినా చూడు, ఆ రోజు కొంచెం కందికాయ తెంపుకొచ్చుకున్నాము. కందికాయతో Kudumulu చేసుకుందామని ఇంకా కొన్ని దానికి కావాల్సిన సామాన్ కావాలి. మెయిన్ ఉల్లాకు కావాలి వాళ్ళకు, కుడుములకు. మేము ఉల్లాకు Kudumulu అంటాము, కొంతమంది Avirikudumulu అంటారు, మేము నార్మల్ Kudumulu అంటాము. ఆ ఉల్లాకు కావాలని జరిగినాను ఒకసారి గారు. ఇక నేను అప్పుడు డ్యూటీ దిగినాక ఏంటంటే మార్కెట్కి పోయి చూపిస్తా బట్ మీకు. ఇక కొంచెం మెంతాకు, ఇక కొత్తిమీర ఆకు,
మా డాడీ అయితే మొత్తం నన్ను తీర తీర పడి.
ఇక ఉల్లికాడలు, ఉల్లాకు. ఇవి మా ఇంటిగా ఉన్నప్పుడు పట్టాంత దింపి మందికి ఇచ్చినాం, Kudumulu చేసుకుంటాం అవి ఇవి అంటే. అటువంటి రోజుల నుంచి నేను చేసుకుందామంటే కొనుకొచ్చుకునే టైం నాకు వచ్చింది. మిరపకాయ కొనుకొచ్చినాయి, కొంచెం అనపకాయ ఉన్నది అక్కడ, అనపకాయ కూడా కొనుకొచ్చినాము. మేము అనపకాయ కొనుకొచ్చుకున్నాము. ఇంకా గడ్డి తీసుకురా పని. కుడుములకు మెయిన్ ఐటమ్ గడ్డి ఉండాలి. గడ్డి కరీంనగర్లో తిరిగి తిరిగి ఒక గడ్డి తీసుకొని వచ్చిన, అంటే బాగా తిరగలేను. మనకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటుండే ఇక్కడ, బర్ల ఫారం ఉన్నది వాళ్ళకు. అయితే వాళ్ళ దగ్గరకు పోయి కొంచెం గడ్డి తీసుకొని వచ్చినాం అన్నట్టు. గడ్డి కావాలి. ఇప్పుడు మనం ఇవి వలుదాం.
ఫ్రెండ్ ఆడతారు ఫ్రెండ్.
వీటిని ఇప్పుడు మన ఇద్దరు ఇత్తులు ఒలవాలి. వీటి ఇత్తులు ఒలిసి ఇది స్టార్ట్ చేయాలి. ఇక ఆల్రెడీ మన ఇత్తులు ఉడకబెడుతున్నాం, ఉడకబెట్టాలి. మనకు కావాల్సినంత మిరపకాయలను కూడా ఇట్లా మిక్స్ పట్టుకోవాలి. ఈ నీళ్ళలోనే వేయాలి మిక్స్ పట్టి. మిరపకాయ పేస్ట్ అలానే వేసుకొని మనకు సరిపడ ఉప్పు కూడా ఇంట్లోనే వేసుకోవాలి. ఇది చాలు మనకు ఉప్పు. ఈ ఇత్తులు కొంచెం ఉడకాలి. ఉడికినాక పిండిలో పోసుకొని కలుపుకోవాలి. మూత పెడదాం ఉడకనది. గ్లాస్తోని మనకు 2 గ్లాసులు ఇత్తులైనాయి, 3 గ్లాసుల పిండి తీసుకున్నాం మనము. పిండి కాదు ఇది రవ్వ. రవ్వ అంటే మన ఇంటికాడ నూకలు కానీ బియ్యం కానీ ఇసురుతో చూడు, ఇసురిన రవ్వ ఇది. 3 గ్లాసులు తీసుకున్నాం మనము. ఇక మెయిన్ ఇంపార్టెంట్ అన్నది మనకు ఉల్లాకు. ఉల్లాకు బాగుండాలి, మంచిగా ఉంటుంది ఉల్లాకు బాగుంటాయి. ఉల్లాకును కొత్తిమీరాకు, మెంతాకు ఇవి 3 కట్ చేసిన ఇళ్ళనే ఉన్నాయి. ఇందులో వేసుకుందాం. మిరపకాయ వేసినాం కదా, ఉడికిన కొద్ది కూట వస్తుంది. మన ఇత్తులు కూడా ఆల్రెడీ ఉడకడానికి వచ్చినాయి. ఇక మన ఇత్తులు కూడా ఉడికినాయి. ఇవి ఫస్ట్ ఇట్లా అనుకుంటా ఇత్తులను వేసుకోవాలి. ఇలా ఇత్తులను వేసుకొని ఒకసారి పిండి మొత్తం కలుపుకొని ఏమన్నా వాటర్ గిట్ట కావాల్సి ఉంటే పడతాయి వాటరు. ఇవి మనం ఇప్పుడు మనం మిరపకాయలు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇదే వాటర్ ఇంట్లో పోసుకోవాలన్నట్టు.
ఆకు కూడా మొత్తం మనం ఇంట్లోనే వేసుకున్నాం, మనం ఇట్లా దీవేసుకున్నాం. ఇక ఇట్లా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు కలుపుకుంటే మనకి ఏర్పడుతుంది వాటర్ ఎంత పడుతుంది అన్నది. మంచిగా కలుపుకోవాలి అంత కలిసేటట్టు. ఇది మనకి ఇట్లా పిసుకుతే ముద్ద లెక్క రావాలన్నట్టు అదివరకు దాకా దీన్ని కలపాలి. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చేతి పెట్టరాదు కదా, వేడి ఉంటాయి కదా, అందుకని చెంచా పెట్టి కలుపుతున్నా. ఇది కాలుతున్నది, కొంచెం చల్లారని ఈ గంజులో వాటర్ అనేది గ్లాసులో పోసుకున్నాము. ఇది కొంచెం చల్లారని, చల్లారి అంతసేపు మనం ఏం చేద్దామంటే గడ్డి తీసుకున్నాం కదా, ఆ గడ్డి ఉన్నది అది మనకు మెయిన్ వరిగడ్డి అని చెప్పిన చూడు. ఇక వరిగడ్డిని ఇంట్లోకి ఇట్లా చదురుకోవాలి మంచిగా. ఇట్లా చదురుకోవాలి గడ్డిని. మనం చేసుకున్న కుడుములను ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకొని ఇక రెండు చేతులు దీన్ని మంచిగా చదురుకోవాలి. చదురుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. సాలి వాటర్ పోసుకొని పొయ్యి మీద మనకి ఎసరు రావాలి, కొంచెం ఎసరు రావాలి దీనికి. ఎసరు వచ్చేంతసేపు మన పెట్టిన విసుకేసుకుందాం. ఇగో ఇట్లా ఒత్తుకోవాలి మనం. ఇదంతా కలిపినాం. ఇగో గిట్లా అనుకుంటా ఇట్లా చిన్నగా రౌండ్ లాగా వేయాలి. కనబడుతుందా చేతిలో?
ఇదే
ఇట్లా చేతిలో కనబడ్డ దానిలాగా ఇగో ఇట్లా చేసుకుంటా ఇగో ఇట్లా పెట్టుకోవాలి. మిగతా అన్ని ఇట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తే చూపిస్తాం మీకు. ఇగో ఇట్లా వస్తే ఆల్రెడీ మనకు ఇట్లా గుండ్రంగా అయిపోతుంది. ఇవి Avirikudumulu అంటారు, మా తెలంగాణలో ఫేమస్ ఇది. వీటికి ఎవరైనా జుట్టు కూడా జిట్టు తగులుతుంది, జిట్టు కూడా తగులుతుంది బాగా.
తెలంగాణ కాదు.
ఇక అట్లా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. తయారు చేసి పెట్టుకొని మనం అక్కడ పొయ్యి మీద ఇప్పుడు ఎసరు పెట్టుకున్న చూడు, ఎసరు వచ్చినాక ఆ ఎసరు అట్లా మెల్లమెల్లగా ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే అయిపోతుంది.
డాడీ 32 వచ్చినాయి,
కానీ
33.
నాకు ఇంకా మంచి మంచి వంటలు వేయచ్చు. ఇంకా మీకు ఎవరికైనా ఏమన్నా ఇంక వెరైటీ ఏమైనా కావాలని గిట్ట అనుకుంటే ఒకసారి కామెంట్ చేయుర్రి, చేసి చూపిస్తా మీకు. Kudumulu అంటే పిచ్చి ఇష్టం నాకు.
వాళ్ళకి నీకా నాకు సుధా.
తినాలి, మంచిగా తినాలి.
మా వాడికి కూడా Kudumulu అంటే ఇష్టమే, మా నాన్నగారికి. ఇక చూసారా, ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇటు చూపి ఒకసారి. ఇక ఇట్లా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. కట్ చేయి, కట్ చేయి. ఇక అయినాయి మన Kudumulu. చూసారా, ఇట్లా చేసి పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు మనం ఒకటి ఇంకోటి మెల్లగా అందులో పెట్టాలి. ఇక చూసారా ఇట్లుంటుంది. ఇక మనం మెల్లగా ఒకటి ఇంకోటి అన్నీ రౌండ్గా పెట్టుకోవాలి. కనబడుతున్నాయా? మేమైతే ఇట్లా గడ్డిలో పెడతాము. మరి ఇంకా మీరు కొన్ని కొన్ని ఏరియాలలో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎండ పెడతారు ఎట్లా వేడి చేస్తారు అన్నది ఒకసారి కామెంట్ చేయర్రి. మంచిగా మూత పెట్టి సిమ్ములోనే మంచిగా ఉడకనియ్యాలి వీటిని. ఉడకనిగా ఊరికే మూత తీయద్దు వీటిని, ఉడకనీయ. ఇప్పుడు Kudumulu మస్తు సేపు ఉన్నాయి, ఉడికి ఉంటాయి ఆల్రెడీ. తిద్దాం దా. ఏయ్ అంగడంగడి కాకు, వేడిగా ఉన్నాయి ఇంకా. ఇవి మెల్లమెల్లగా తీయాలి. ఇగో తిప్పాలి, కాలుతానే మస్తు సేపు అయి తీసి దించి అడుగుటికి గడ్డి అంటుకుంటుంది, గడ్డి తీసేయాలి.
కాలుతుంది.
ఇక తీసినాము, కొంచెం గడ్డి అంటితే మీద మీద తీసేసినాము గడ్డి. ఇవి Kudumulu ఇప్పుడు తిందాం. ఇక రెడీ అయిపోయినాయి. ఎట్లా ఇప్పుకుంటే మనము ఒకటో రెండా మూడా ఎన్ని వేసుకుంటామో అన్ని పళ్ళెంలో వేసుకోవాలి. ఇట్లా నేను ఇంకోటి వేసుకుంటా.
రామ్మో 3 ఇయర్స్ బాబోయ్.
ఏయ్ అట్లా అనద్దు, ఇవి ఇప్పుకోవాలి ఫస్ట్. ఇది ఇప్పుకొని ఇలా కావాల్సినంత నూనె పోసుకోవాలి, మస్తు ఉంటుంది. ఇట్లా ఇప్పుకోవాలి, నూనె పోసుకోవాలి. చాలు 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 చాలు, అంతా కలుపుకోవాలి మంచిగా. ఇక నూనె పోసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని తినాలి. ఇంకా
నాకేమి ఇస్తే మీరే తింటుర్రు.
ఆగు.
నాకేమి ఇస్తలే,
అరే
జోరుంది పల్లి నూనె అయితే ఇంకా మస్తు ఉంటుంది కుడుములల్లా.
నాకైతే లాస్ట్ ఇస్తుర్రు. ఫస్ట్కి కావాలి, లాస్ట్ వద్దు.
ఏ ఎల్లరి ఏ కాకు.
నీకే
మస్తుంది. Kudumulu ఎంతమంది తెలుసు ఒకసారి కామెంట్ చేయరా బా. ఇంతే ఇక మన వీడియో.
బాయ్.
సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్.
Bye bye. నేనైతే కుక్కని పెట్టుకున్నాను, నాకు భయాన్ని ఉంది అందుకే.
సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
నేనే ఇంటనే.